ఉన్నారా? నా జీవితంలో చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఎందుకు నాకు ఉద్యోగం రాలా? ఈ ప్రశ్నకు జవాబు దొరకటల్లా. ఎందుకు నా భర్త నన్ను భయంకరంగా హింసిస్తున్నాడు? అర్థం కావటల్లా. ఎందుకు నా భార్య నన్ను అర్థం చేసుకోవటం లేదు? ప్రశ్నకు జవాబు దొరకటల్లా. ఎందుకు ఉద్యోగం చేసే చోట నన్ను టార్గెట్ చేసి ఏదో విధంగా నన్ను నిందించే ప్రయత్నం చేస్తున్నారు? జవాబు దొరకటల్లా. నాకు రావాల్సిన ప్రమోషన్ నాకు రాకుండా నిన్నగాక మొన్న వచ్చినటువంటి ఆ వ్యక్తికి ప్రమోషన్ వచ్చింది, ఎందుకు ఇలా జరిగింది? అర్థం కావటల్లా. చక్కగా చదువుకున్నాను, చక్కని రూపం ఉంది, పెళ్ళెందుకు కాటల్లా? అర్థం కావటల్లా. నా భర్త ఆరోగ్యంగా ఉన్నాడు, నేను ఆరోగ్యంగా ఉన్నాను, పరీక్షలు చేయిస్తే ఏ లోటు లేదు, ఏ లోపము లేదు అంటున్నారు, ఆయన ఎందుకు పిల్లలు పుట్టట్లా? అర్థం కావటల్లా. ఈరోజు నీ జీవితంలో చాలా ప్రశ్నలు ఉన్నాయి, ఏ ప్రశ్నకు జవాబు దొరకట్లా, జవాబు కనిపించట్లా. ఎందుకు ఇలా జరుగుతుంది? రే సహోదరి సహోదరులు, ఎందుకు దేవుడు నీ జీవితంలో ఆ బాధను అనుమతించాడో నీకు తెలియకపోవచ్చు. అనుమతించాడు అని అంటే ఏదో ఒక రోజు నిన్ను ఆశీర్వదించి ఆ అనుభవాన్ని అనేక మందికి ఆశీర్వాదంగా మార్చేస్తాడు.